తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. Tanishq, Kurnool road, Ongole.
Bharatiya Janata Party Andhra Pradesh శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 30న విజయవాడలో సంచార అర్ధ సంచార విముక్తి జాతుల విముక్తి దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ప్రకాశంజిల్లా బీజేపీ అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు కోరారు. ఒంగోలులోని జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి ఈ దినోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ సంచార జాతుల వారు మన సాంప్రదాయ సాంస్కృతిక వారసులని గుర్తు చేశారు. బ్రిటిష్ కాలంలో వీరిని దోపిడీదారులుగా, దోపిడీ దొంగలుగా చిత్రీకరించారని తెలిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వీరి జీవన విధానంలో ఎలాంటి మార్పు, అంతేకాక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీరికి తగిన గుర్తింపు ఇవ్వాలని చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
సంచార జాతులకు సంబంధించినటువంటి బహిరంగ సమావేశం జరగబోతూ ఉంది. దీనికి జిల్లా నలుమూలల నుంచి సంచార జాతుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసి వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అందరి మీద ఉన్నది. అలానే గతంలో ఈ సంచార జాతులు బ్రిటిష్ వాళ్ళ సమయంలో వీరిని ఒక దొంగలుగా చిత్రీకరించి సమాజంలో వాళ్ళకి గౌరవం లేకుండా చేసినటువంటి బ్రిటిష్ వారి ఏదైతే అమలు చేశారో చాలా చాలా కాలం పాటు వాళ్ళకి ఏమైనటువంటి అడ్రస్ లేకుండా వాళ్ళు మన యొక్క సంస్కృతిని, మన భారతదేశం యొక్క విధి విధానాల్ని బ్రిటిష్ వాళ్ళ సమయంలో గ్రామాలకు వెళ్ళి మన సంస్కృతిని అంతా కూడా మర్చిపోకుండా చేసే విధంగా ఒక రాయబారుల్లాగా మన సంస్కృతి కాపాడే సందర్భంలో వారు వీరి వీధి వీధి గ్రామ గ్రామాలు తిరుగుతూ సమాచారాన్ని చేరవేస్తున్నారని చెప్పేసి ఉద్దేశంతో బ్రిటిష్ వారు వారి మీద పగబట్టి వారిని యొక్క దొంగలుగా చిత్రీకరించి సమాజంలోకి రానియకుండా వారు చేసిన సందర్భాన్ని చాలా బాధపడాల్సిన విషయం. ఆ తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడాను వారి మీద మచ్చపోకుండా వాళ్ళ సమాజానికి చాలా దూరంగా ఉంటూ ఇప్పటికీ కూడా వాళ్ళు సరైనటువంటి కుల ధృవీకరణ పత్రాలు కూడా లేకపోవడం, అలానే సమాజంలో అట్టడుగు వర్గంగా ఉండిపోవడంతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి యొక్క సేవలను గుర్తించి వారిని సమాజంలో గుర్తింపు పొందేలాగా చేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళ యొక్క మంచి పరిణామం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగానే ఈ నెల 30వ తారీఖున విజయవాడలో సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి నాయకులందరూ కూడాను ఈ విషయంలో పాల్పంచుకొని వారి సంచార జాతి వాళ్ళందరినీ కూడా సభకి తోడ్కొని రావాల్సిందిగా.
తారీఖున సంచార జాతుల దినోత్సవం సందర్భంగా నూతన భారతీయ జనతా పార్టీ రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు రేపు 30వ తారీఖున స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా ఈ సంచార జాతుల వాళ్ళందరినీ కూడా ఏకం చేసి వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, అలాగే భారతదేశంలో గతంలో 1871లో బ్రిటిష్ వాళ్ళు క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ అనే పేరుతోటి వాళ్ళని ఒక నేరస్తులుగా, దొంగలుగా చిత్రీకరించి సమాజాన్ని నుంచి దూరంగా వెలివేశారు. ఎందుకంటే వాళ్ళు మన భారతదేశపు స్వాతంత్ర పోరాటంలో ఈ ఊరి నుంచి ఆ ఊరికి జరుగుతున్న కార్యక్రమాలు చేరవేస్తున్నారు అనే నెపంతో వాళ్ళని ఈ యాక్ట్ ద్వారా వాళ్ళు నేరస్తులుగా చిత్రీకరించి వాళ్ళు ఈ సమాజానికి దూరం చేశారు. తర్వాత మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో భారతదేశ ప్రభుత్వం ఒక న్యాయమైనటువంటి చట్టం ద్వారా వీళ్ళని ఆ నేరస్తులు అనే దీని నుంచి, పదాన్ని నుంచి తొలగించి వాళ్ళని సమాజంలో ఉండేట్టుగా చేశారు. కానీ వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత లేదు మొన్నటి వరకు. 2014 వరకు మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ప్రాధాన్యత ఇస్తూ ఒక 200 కోట్ల రూపాయలు వాళ్ళకి కేటాయించి ఒక కమిటీ, త్రిసభ్య కమిటీని వేసి వాళ్ళ స్థితిగతులని వాటన్నిటిని కూడా మోడీ గారు కమిటీ ద్వారా నిర్ణయించే మార్గం చేశారు. రేపు ఈ 37వ తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి ముందు సమాయత్తంగా 30వ తారీఖున మాధవ్ గారు విజయవాడ కన్వెన్షన్ సెంటర్లో వాళ్ళ సంస్కృతితో పాటు వివిధ రకాలైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళని ప్రజల ముందు వీళ్ళందరూ కూడా మనలో భాగమే, మన సంస్కృతిలో భాగమే అనే విధంగా చేయదలుచుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మిగతా సంచార జాతుల వాళ్ళందరూ కూడా మేము వాళ్ళని స్వయంగా కలుస్తాము, వాళ్ళందరినీ ఆహ్వానిస్తాము. వాళ్ళందరి ద్వారా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.